అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 80వ భాగము. రచయిత వేదస్విని గారు. వీర్, ప్లీజ్ అమ్ము, ఒకసారి ట్రై చేయొచ్చు కదా, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను అని అంటాడు. మనస్విని, నా ప్రేమని మాటల్లో ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నావు కదా, సరే నీకోసం ట్రై చేస్తాను వీరా, కానీ నేను చెప్పే మాటలు నా ప్రేమని తెలపడానికి సరిపోతుందో లేదో నాకు తెలియదు అని అంటూ వీర చేయి తీసుకొని తన గుండె మీద పెట్టుకుంటుంది మనస్విని. ఈ గుండె ఒక్కసారి కొట్టుకునే సమయంలో కొన్ని వేల సార్లు నా మనసు నా వీరాన్ని తలుచుకుంటుంది. నీకు నా చివరి క్షణం వరకు ఒక భార్యగా, ఒక స్నేహితురాలుగా, ఒక తోడుగా, నిన్ను ప్రేమించిన అమ్ముగా ఎంత ప్రేమను నీకు ఇస్తానంటే అని అంటూ మనస్విని వీర చెయ్యిని తన పొట్టపై పెట్టుకొని, నా వీర నాకు అందించిన ప్రేమనంతా తిరిగి తనకి తన బిడ్డగా అందించాలని కోరుకుంటూ ఉంది నా మనసు. నా వీర నాకు ఇచ్చిన సంతోషానికి, అందమైన జీవితానికి బదులుగా కృతజ్ఞతగా నా వీరకి తను కోల్పోయిన తన తల్లిని మన బిడ్డ రూపంలో అందించాలనుకుంటున్నాను. నా వీరాని ఎంతగా ప్రేమిస్తున్నానో తెలియచేయటానికి తన ప్రతిరూపమైన బిడ్డ ఇస్తే చాలు కదా. ఇంతకన్నా నా ప్రేమని ఎలా తెలపాలో నాకు తెలీదు Veera. I love you, I love you Veera. నేను ఉదయం కళ్ళు తెరవగానే నీ రూపాన్ని చూడాలి. కళ్ళు మూసుకునేటప్పుడు కూడా నీ రూపాన్ని చూసి కళ్ళు మూయాలి. నిన్ను చూడని రెప్పపాటు కాలం కూడా నేను భరించలేను వీరా. ఆ దేవుడు నన్ను వరం కోరుకోమంటే రెప్ప వేయకుండా కునుకు రాకుండా నిన్నే చూస్తూ నిన్ను నీ రూపాన్ని నా కళ్ళల్లో నా గుండెల్లో నింపుకోవాలని ఉంది అని వరం అడుగుతాను వీరా అని ఎమోషనల్గా అంటుంది మనస్విని. మనస్విని చెప్తున్న ఒక్కొక్క మాట వీరికి తన మీద తను అమ్ము పెంచుకున్న ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలు అమ్ము, ఏమీ మాట్లాడకు. అయినా ప్రేమలో కృతజ్ఞత బదులు అనే మాటలు ఉండవు అమ్ము. ప్రేమని ప్రేమతోనే జయించాలి. అని నేనే అందిస్తున్న ప్రేమ నువ్వు నాకు అందించిన ప్రేమ ఫలితమే అని ఎమోషనల్ అవుతూ మనస్విని తన గుండెలకు హత్తుకుంటాడు వీర్. మనస్విని వీర్నితో, నేనెప్పుడు కూడా కనీసం కలలో కూడా అనుకోలేదు వీరా, ఇలా నువ్వు నా కోసం వస్తావని, అన్నీ తెలిసి నన్ను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తావని, నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావు అని, ఇంకా ఈ జీవితానికి ఈ సంతోషం చాలు వీరా అని అంటూ ఉంటుంది మనస్విని. వీర, అలా ఎలా అనుకుంటావు అమ్ము, నువ్వు ఎక్కడున్నావు అని తెలిసిన మరుక్షణమే నీ దగ్గరికి రావాలని మార్గాన్ని ఎంచుకున్నాను. నాకు కూడా నీ సంతోషం కన్నా ఎక్కువ ఏదీ కాదు అమ్ము అని అంటూ తన అమ్ము ప్రేమని తెలుపుతూ ఉంటాడు వీర్. మనస్విని వీర గుండెలపై నుండి లేచి, నేను నీకు ప్రపోజ్ చేశాను కదా, నీ రిప్లై ఏంటి, నువ్వు కూడా ప్రపోజ్ చేయాలి కదా అంటుంది. వీర్, పిచ్చి అమ్ము, ఇప్పుడే కదా నువ్వు నీ మనసులోని ఫీలింగ్స్ నాకు చెప్పావు. నేను బాగా ఆలోచించి నా నిర్ణయం ఏంటో మన ఎంగేజ్మెంట్ తర్వాత నీకు చెప్తాను. ఇప్పుడే కదా నువ్వు ప్రపోజ్ చేసింది, నేను కూడా వెనక ముందు ఆలోచించుకోవాలి కదా, ఇది జీవితానికి సంబంధించిన విషయం, అలా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు అని అంటాడు వీర్. మనసుని చిరుకోపంగా చూస్తూ, ఏంటి వీరా ఆలోచించుకుంటావా, చీటింగ్ చేస్తున్నావు వీరా నువ్వు. నా చేత ప్రపోజ్ చేయించుకొని నా మనసులోని విషయాలు తెలుసుకొని ఇప్పుడు నువ్వు ప్రపోజ్ చేయను అని అంటున్నావు. సరే సరే, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇప్పుడు ఇంటికి వెళ్ళు అని అంటుంది మనస్విని. వీర్కి ఖాళీ చేతులతో వెళ్ళాలనిపించడం లేదు. తన అమ్ము వైపుకి చూస్తూ వెళ్తానమ్ము, కానీ స్వీట్ మెమరీగా ఒకటి ఇవ్వొచ్చు కదా అని అడుగుతాడు. మనస్విని నవ్వుతూ ఏం కావాలి వీరా అని అడుగుతుంది. అడగగానే ఇచ్చేసినట్టు ఏం కావాలి వీరా అని అడుగుతుంది అని మనసులో తీయగా తన అమ్ముని తిట్టుకుంటూ ఉంటాడు వీర్. మనస్విని వీరాని దగ్గరకు తీసుకొని వీరా పెదవులతో తన పెదవులను జత కలుపుతుంది. అనుకోని చర్యకు వీర ఆశ్చర్యపోతాడు. మళ్ళీ కొన్ని క్షణాలకు తేరుకొని తన అమ్ము స్వయంగా ఇస్తున్న తీపి ముద్దును పరవశిస్తూ ఆస్వాదిస్తూ ఉంటాడు. ఇద్దరు ముద్దుల్లోనూ మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. కొంచెం సేపటికి మనస్విని పెదవుల సంఘర్షణకి బ్రేక్ ఇచ్చి సిగ్గుపడుతూ వీర గుండెల్లో తన ముఖాన్ని దాచుకుంటుంది. వీర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దీనికి ఇంత సిగ్గుపడిపోతే ఎలా అమ్ము, ఇంకా మనం రొమాంటిక్ సబ్జెక్టుల్లో ఫస్ట్ పేజ్లోనే ఉన్నాము. ఈ సబ్జెక్టు సముద్రమంత ఎత్తైనది, ఆకాశమంత లోతైనది అని అంటూ ఉంటాడు. మనస్విని నవ్వుతూ నీకు రానిది ఎందుకు మాట్లాడతావు వీరా? తెలుగు మాట్లాడటమే అంతంత మాత్రమే అంటే అందులో నీ పిచ్చి కవిత్వం, సామెతలు ఒకటి. అది సముద్రమంత ఎత్తైనది ఆకాశమంత లోతైనది కాదు. సముద్రమంత లోతైనది ఆకాశమంత ఎత్తైనది లేదా విశాలమైనది అని అంటారు. నువ్వు నీ పిచ్చి తెలుగు. వెళ్ళు వీరా, చాలు నీ రొమాంటిక్ సబ్జెక్టు, ఇప్పటికే చాలా లేట్ అయింది. మిగతా క్లాసు రేపు తీసుకో, జాగ్రత్తగా వెళ్ళు అని అంటూ ఉంటుంది మనస్విని. వీర్ నవ్వుతూ భాష కాదు అమ్ము, భావం చూడు, నీకు అర్థమైందా లేదా అదే నాకు ముఖ్యం అని అంటూ మనస్విని ఇచ్చిన ముద్దుకు కిక్కెక్కినట్లుగా ఫీల్ అవుతూ మనస్విని నుదుటి మీద ముద్దు పెట్టుకొని గుడ్ నైట్ అమ్ము, టేక్ కేర్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీర్. వీర చాలా సంతోషంగా తన ఇంటికి చేరుకుంటాడు. మనస్విని కూడా సంతోషంగా బెడ్ పైన పడుకొని వీరా గురించి ఆలోచిస్తూ ఉంటే వీరా రోజు నేను ఒంటరిగా ఉండటం చూస్తున్నాడా? అలా ఎందుకు చేశాడు వీరా? నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఏడవటం, కృంగిపోవటం తప్ప ఇంకేమీ చేయలేదు కదా. నన్ను అలాంటి పరిస్థితిలో చూసి నా వీరా కూడా ఎంత బాధపడి ఉంటాడో అని బాధపడుతూ ఉంటుంది మనస్విని. వీరా క్షేమంగా ఇంటికి చేరుకున్నాడు కావచ్చు అని అనుకొని ఫోన్ చేస్తుంది మనస్విని. వీర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే వీరా ఇంటికి చేరుకున్నావు కదా అని అడుగుతుంది మనస్విని. వీర్ ఆ అమ్ము ఇప్పుడే వచ్చాను అని అంటూ తన రూమ్లోకి వెళ్తాడు. రాజేంద్ర చక్రవర్తి గారు వీరాని చూసి ఆగు వీరా, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు ఇంత రాత్రిపూట అని అన్నీ తెలిసి కూడా అడుగుతాడు. పెద్దరికం అనే ముసుగుతో గంభీరంగా కావాలని అడుగుతాడు. వీర్ కాస్త తడబడుతూ అది డాడ్, అమ్ము దగ్గరికి వెళ్ళి వస్తున్నాను. తనకి సీసీటీవీ విషయం చెప్పలేదు కదా, అందుకే చెప్పటానికి వెళ్ళి వచ్చాను అని అంటాడు. మనస్విని ఇంకా లైన్లోనే ఉంటుంది. ఆ విషయం అర్థమవుతుంది రాజేంద్రకి. రాజేంద్ర అదే సీరియస్ టోన్తో మెయింటైన్ చేస్తూ, ఈ విషయం చెప్పటానికి ఇదా సమయం? రేపు చెప్పొచ్చు కదా? అయినా అబద్ధం చెప్పటం నీకు రాదులే. అది మాత్రమే కారణం అంటే నేను నమ్మటానికి ఎవరో బయట వ్యక్తిని కాదు, నీ తండ్రిని. నీ గురించి పూర్తిగా తెలుసు నాకు. సరే సరే, ఇలా పెళ్లికి ముందే పెళ్లికొడుకు పెళ్లికూతురు ఎక్కువ కలవకూడదు. అందులోనూ ఇలా రాత్రి సమయంలో అస్సలు కలవకూడదు. నీకంటే లండన్లో పుట్టి పెరిగావు కాబట్టి ఇలాంటి ఆచారాలు తెలీదు. అమ్ముకు తెలుసు కదా, తనైనా నిన్ను ఆపి ఉండాల్సింది అని కొంచెం సీరియస్గా మొహం పెట్టి అంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనసుని కాస్త నొచ్చుకుంటూ, అంకుల్ నా వల్ల ఫీల్ అయినట్టున్నాడు. పెళ్ళయ్యే వరకు వీరాకి కొంచెం దూరంగానే ఉండాలి. వీరా వినకపోతే నచ్చ చెప్పాలి అని అనుకుంటుంది. వీర్ సారీ డాడ్, ఇక ముందు మీరు చెప్పినట్లుగానే జరుగుతుంది అని తప్పించుకొని లోపలికి వెళ్ళిపోతాడు. రాజేంద్ర వీరాని చూసి నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్తాడు. మనస్విని ఫోన్లో వీరాతో మాట్లాడుతూ, చూసావా వీరా, అంకుల్ మన వల్ల కొంచెం ఫీల్ అయినట్టున్నారు. ఇక ముందు ఇలా జరగకుండా చూసుకోవాలి అని అంటుంది. వీర్ పర్వాలేదులే అమ్ము, డాడీ ఎక్కువసేపు మన మీద కోపంగా ఉండలేరులే. ఇప్పుడంటే డాడీకి తెలిసింది, ఇక ముందు డాడీకి తెలియకుండా మనం కలుద్దాం అని అంటాడు వీర నవ్వుతూ. మనస్విని వీర్ మీద చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ, అంటే నువ్వు చేయాలనుకున్నదే చేస్తావా అని అడుగుతుంది. వీర్ ఫుల్ యాటిట్యూడ్తో, ఖచ్చితంగా అదే చేస్తాను. నీకేమైనా అనుమానమా? నా అమ్ముని ఇప్పటికే చాలా మిస్ అవుతున్నాను. ఇంకా మిస్ అయ్యే ఓపిక నాకు లేదు అని అంటాడు. అమ్ము నవ్వుకుంటూ గుడ్ నైట్ వీరా అని చెప్తుంది. వీరు కూడా good night Ammu, I love you. I love you and I miss you అని ఫోన్ పెట్టేస్తాడు. ఇద్దరూ ఒకరి తలపులలో మరొకరు మునిగి తేలుతూ ప్రశాంతంగా నిద్రపోతారు. ఉదయం లేవగానే అందరూ ఎస్టేట్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటారు. మనస్విని ఎప్పటిలాగే మామూలుగా సింపుల్గా డ్రెస్ వేసుకొని రెడీ అవుతుంది. అది చూసి మహాలక్ష్మి, ఏంటమ్ము మను, రేపు నీ ఎంగేజ్మెంట్, వారం రోజుల్లో నీ పెళ్ళి. నా బంగారు తల్లిని అందరూ ఆడపిల్లలా సింగారించుకోవటం నేనెప్పుడూ చూడలేదు. చివరిసారిగా నీకు శారీ ఫంక్షన్లో ఆ ముచ్చట తీరింది నాకు. కానీ ఇప్పుడు మీ పెళ్లిలో మాత్రం చాలా సింపుల్గా మూడీగా ఉండటానికి వీల్లేదు. నా బిడ్డ మహాలక్ష్మిలాగా నిండుగా అలంకరించుకుంటే చూడాలని ఆశపడుతున్నాను ఈ తల్లి అని అంటుంది మహాలక్ష్మి. మనస్విని మాత్రం, నీకు తెలుసు కదమ్మా, నాకు ఈ అలంకరణల మీద పెద్దగా ధ్యాస లేదు. నాకు అలంకరించుకోవటం కూడా సరిగ్గా తెలీదు. నేనెప్పుడు ఏ పార్టీ ఫంక్షన్లకి వెళ్ళలేదు. ఇప్పుడు నాకు నిశ్చితార్థం పెళ్ళంటేనే భయంగా ఉంది. నాకెందుకో కంగారుగా ఉందమ్మా. అంతమంది ముందుకు వెళ్ళాలంటే కొంచెం భయంగా ఉంది అని అంటుంది మనస్విని. నిత్య నవ్వుతూ, పెళ్ళంటే అందరి అమ్మాయిలకు అలాగే కొంచెం భయంగా ఉంటుంది. నీకు ఇంకొంచెం ఎక్కువగా ఉంది అంతే. అయినా వీరుగారు ఉండగా నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం కానీ భయపడాల్సిన అవసరం కానీ లేదు అని అంటుంది నిత్య. వీరు రాజేంద్ర ఎస్టేట్కి చేరుకుంటారు. మనస్విని, మహాలక్ష్మి, నిత్య, రాధాకృష్ణ గారు, దేవ్ అందరూ కలిసి ఎవరి కార్లలో వారు చక్రవర్తి ఎస్టేట్కి చేరుకుంటారు. వీళ్ళు చేరుకునేసరికి చక్రవర్తి ఎస్టేట్ సర్వాంగ సుందరంగా అంగరంగ వైభవంగా ఆ ఇంద్రుడి ఇంద్రభవనంను స్వర్గాన్ని తలపిస్తున్నట్టు ఉంటుంది. ఆ ఏర్పాట్లు చూస్తూ అందరి కళ్ళల్లో సంతోషం కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మీడియా మొత్తం వస్తుంది. మనస్విని కారు దిగగానే మీడియా రావటంతో కొంచెం తడబాటుకి గురవుతుంది. మీడియా వాళ్ళు మనస్వినితో, మేడం, ఇంత గొప్ప రాయల్ ఫ్యామిలీకి, చక్రవర్తి కుటుంబానికి మీరు కోడలుగా అడుగు పెట్టబోతున్నారు కదా, మీ ఫీలింగ్స్ ఏంటి? మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఇంత గొప్ప వ్యక్తితో మీ పెళ్లి జరుగుతుంది అని? మీరు మొన్న రాజేంద్ర చక్రవర్తి గారి విషయంలో చాలా అలా ప్రవర్తించినా కూడా మిమ్మల్ని ఇంటి కోడలుగా ఎందుకు చేసుకుంటున్నారు? మీరే స్వయంగా చెప్పారు కదా మీకు సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మరి మీలాంటి అమ్మాయిని ఏరి కోరి మరీ విరాన్స్ చక్రవర్తి గారు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? విరాన్స్ చక్రవర్తి గారు తలుచుకుంటే దేశ విదేశాల నుండి ఎంతోమంది మిలీనియర్స్, బిలీనియర్స్, రాజకీయ నాయకులు వాళ్ళ కూతుర్లను ఆయనకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆయన అంతస్తుకి ఏమాత్రం సరిపోని మిమ్మల్ని విరాన్స్ చక్రవర్తి గారు పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? మీది ప్రేమ వివాహమా? ప్రేమ వివాహం అయితే మీ ఇద్దరికి ఎప్పటి నుండి పరిచయం? ఇంతకుముందు ఒకసారి ఎవరో ఒక అతనితో మీరు లిప్ లాక్ చేస్తున్నట్లు ఫోటో వైరల్ అయింది కదా, మరి అతడు ఏమైపోయాడు? అతన్ని కాదని వీర్ గారిని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? ఇంత పెద్ద గొప్ప సంబంధం దొరికేసరికి అతనిని వదులుకున్నారా? ఇవన్నీ తెలిసే మిమ్మల్ని రాజేంద్ర చక్రవర్తి గారు తమ ఇంటి కోడలుగా చేసుకుంటున్నారా అని రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు మీడియా వాళ్ళు. మనస్విని దగ్గర ఏ ఒక్క ప్రశ్నకి సమాధానం లేదు. సమాధానం చెప్పే పరిస్థితిలో కూడా మనస్విని లేదు. ఎందుకంటే మనస్విని ఎంత కష్టంగా ఈ పెళ్లి నిర్ణయం తీసుకుందో తనకే తెలుసు కదా. అందరి ముందుకు రావటానికి భయపడుతుంది. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి కొంచెం సీరియస్గా అక్కడికి వస్తాడు. వీర్ కూడా అక్కడికి వస్తాడు. వీర్ మనస్విని కొంచెం కంగారు పడుతుందని మనస్విని దగ్గరకు వెళ్ళి తన చెయ్యిని గట్టిగా పట్టుకుంటాడు. మనస్వినికి కొంచెం కంగారు తగ్గి వీరాన్ని గట్టిగా పట్టుకుంటుంది. మీడియా వాళ్ళు రాజేంద్ర చక్రవర్తి వైపుకి తిరిగి, మీరు చెప్పండి రాజేంద్ర చక్రవర్తి గారు, మీ కొడుకుకి ఎంతో గొప్ప గొప్ప సంబంధాలు కాదని మనస్విని గారిని మీ ఇంటి కోడలుగా ఎందుకు చేసుకుంటున్నారు అని అడుగుతారు.